అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సామూహిక నమాజ్ వాజిబ్ అనగా తప్పనిసరి. దాని గురించి మన ప్రవక్త గారి హదీసుల ద్వారా తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలిపారని అబూ హురైరా రదియల్లాహు అన్హుమా గారు ఉల్లేఖిస్తున్నారు. వాంఛకులకు అతి భారమైన నమాజు ఇషా మరియు ఫజ్ర్. ఒకవేళ ఈ రెండు నమాజులకు ఎంత పుణ్యం లభిస్తుందో తెలిస్తే వారి నమాజులలో పాల్గొనడానికి మోకాళ్ళ మీద కుంటుకుంటూ రావాల్సి వచ్చినా తప్పకుండా వస్తారు. నమాజు కొరకు ఇకామాత్ ఇవ్వమని చెప్పి నమాజు చేయించడానికి నా స్థానంలో మరొకరిని నియమించి నా వెంట కొంతమందిని కట్టెలు మోపుతో సహా తీసుకొని సామూహిక నమాజులో హాజరు కాని వారి వైపు వెళ్ళి వారు ఇండ్లలో ఉండగానే వారి ఇండ్లను తగలబెడదామని ఎన్నోసార్లు అనుకున్నాను. బుఖారీ, ముస్లిం. అల్లాహు అక్బర్. మన ప్రవక్త గారు ఇలా అనుకున్నారు. కాబట్టి దయచేసి సామూహిక నమాజులను విడిచిపెట్టవద్దు. అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం ఒక గుడ్డి వ్యక్తి వచ్చి, ఓ ప్రవక్త, మసీద్ వరకు దారి చూపే మార్గదర్శి నాకు ఎవడూ లేడు అని చెప్పి ప్రవక్త అతనిని ఇంట్లోనే నమాజు చేసుకొనుటకు సెలవిస్తే బాగుంటుందని కోరాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అతనికి సెలవిచ్చారు. అతను తిరిగి పోతుండగా పిలిచి, ఏమి నీవు నమాజు పిలుపు అనగా అజాను వింటావా అని అడిగారు. దానికి అతను అవును అన్నాడు. అప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నీవు పిలుపుకు జవాబివ్వాలి అని తెలియజేశారు. అనగా సామూహిక నమాజులలో పాల్గొనాలి. సహీ ముస్లిం రెఫరెన్స్. ఇక్కడ మనం తెలుసుకోవచ్చు, గుడ్డివాడైనా సరే మూగవాడైనా సరే నమాజుకి మాత్రం తప్పకుండా సామూహిక నమాజ్ అనగా నమాజ్కి జమాత్ నుంచున్నప్పుడు తప్పకుండా జమాతుతో పాటు నమాజ్ చేయాలన్నమాట. ఇంకొక హదీస్ చూసుకుందాం. అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, ఏ వ్యక్తి అయితే ప్రళయ దినాన ముస్లింగా అల్లా ఆజ్ఞల్ని పాలించే దాసునిగా అల్లాని సందర్శించాలని అభిలాషిస్తాడో అతను 5 పూట్ల నమాజ్లను కాపాడుకోవాలి. వాటి కొరకు పిలుపు కూడా ఇవ్వబడుతుంది. నిశ్చయంగా అల్లా మీ ప్రవక్తకు సుననుల్ హుదా అనగా సన్మార్గం ధర్మాలను బోధించారు. ఈ 5 వేళల నమాజులు కూడా సుననుల్ హుదాలో చేరి ఉన్నవి. వంచకుడు తనింట్లో నమాజ్ చేసినట్లు మీరు కూడా ఇండ్లలోనే నమాజ్ చేస్తే మీరు మీ ప్రవక్త పద్ధతిని వారు అవుతారు.
విడిచిన.
మీరు కనుక మీ ప్రవక్త పద్ధతిని విడనాడారంటే దుర్మార్గుల పాలవుతారు. మేము చూసేవారము. జుమాతుతో నమాజును తప్పించుకునేవాడు వంచకుడే. అతని వంచకత్వం అందరికీ తెలిసే ఉండేది. ఒక వ్యక్తి ఇద్దరు మనుషుల సహాయముతో వచ్చి నమాజుకి